అవకాశం ఉంది. కానీ పెద్ద ఎత్తున జరిగినటువంటి ప్రచారానికి ఫుల్ స్టాప్ పెడుతూనే జరగబోయే జరిగే అవకాశం లేదు. ముఖ్యమంత్రి సిడబ్ల్యూసి సమావేశాల సందర్భంగా బెంగళూరు వెళ్ళనున్నారు. కొద్దిసేపట్లో భేటీ ముగిసే అవకాశం ఉందనేది కేవలం మర్యాదపూర్వకమైన, కేవలం పరిచయ కార్యక్రమం కింద భేటీ జరిగే అవకాశం ఉంది.
मैं ऑन करो,
గతంలో ఆయన ఆ పరిచయాలు ఉన్నాయి.
ఆన్ కరో, కేబుల్ లేదా?
సన్నిహితంగా జరిగినటువంటి అంశాలు ఉన్నాయి. గతంలో ఆయన తెలంగాణ జూనియర్ ఎన్టీఆర్తో పాల్గొన్నారు. గతంలో కాబట్టి ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రచారానికి ఫుల్ స్టాప్ పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ముఖ్యమంత్రి క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేశారు. సామాన్యుల వైపే
సామాన్య ప్రేక్షకుడిగా నాకు కూడా మాట్లాడే హక్కు ఇవ్వండి.
మీరు ఇట్లా ఎందుకు?
ఆవేదనతో చెప్తున్నాను సార్, తిట్టడం కాదు, ఎవరిని తిట్టడం కాదు.
మీకేం అన్యాయం జరిగింది?
నా ఆవేదన సార్, నా ఆవేదన ఏంటంటే ఓన్లీ పెద్దలు పెద్దలు అంటున్నారు కదా, పెద్దలు అంటే సీఎం గారితో పాటు పెద్దలే కూర్చున్నారు అంటే డబ్బులున్న వాళ్ళు పెద్దలా? మామూలు వ్యక్తి మాలాంటి వాళ్ళకి ఇవ్వండి సార్, మా వాయిస్ వినిపించండి. సినీ పరిశ్రమ అంటే ఎవరు సార్? సినీ పరిశ్రమ అంటే ఓన్లీ నటులు 50 నుంచి 100 కోట్లు, 150 కోట్లు తీసుకున్న వాళ్ళు మాత్రమే అక్కడ సినీ పరిశ్రమనా సార్?
అంటే మీరు ఏం చేస్తారు? మీకు ఎడ్యుకేషన్ ఏంది?
సినీ పరిశ్రమలో ఎవరెవరు ఉంటారు సార్? సినీ పరిశ్రమలో
అన్న, లోగో లోగో.
కార్మికుల దగ్గర నుంచి, ప్రేక్షకుని దగ్గర నుంచి, నటులు, దర్శకులు, నిర్మాతలు. సార్, నేను సామాన్య ప్రేక్షకుని మేడం, సామాన్య నా ఆవేదన రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళాలి. ఎలా వెళ్తా సార్? నా పోరాటం సార్, సామాన్య ప్రేక్షకుని గురించి మీరు వినాలి సార్. నా ఎజెండా వచ్చేసి ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో Ticket Rates లేవు సార్. ప్రేక్షకునికి అందుబాటు ధరల్లో Ticket Rates లేవు. సో సార్, మీరు పెంచాలనుకుంటే పెంచండి. పెద్ద పెద్ద సినిమాలకు డబ్బులు ఖర్చు అయితే కాబట్టి పెంచుతారు.
ఏం కదులుతారా అన్న?
Already frame ఉంది చూడండి, సీఎం వస్తున్నాడు.
తీసుకొని వెంటనే
ఇందాక మన సీనియర్ కరెస్పాండెంట్ రవిచంద్ర గారు
రైట్ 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 సీఎం వస్తున్నారు. హలో హలో, సీఎం వస్తున్నాడు, తీసుకో.
Minister home, and he is going to go there and brief the Chief Minister, have a discussion, a preliminary discussion about what they would be talking with the film industry leaders, what is possible in terms of and whether at all the case of that is the Chief Minister there in that particular car that we can see.
yes, command control కి సీఎం చేరుతున్నారు. visuals చూడొచ్చు. సీఎంతో పాటు మంత్రులందరూ కూడా ఈ command control centre కు వస్తున్నారు. ఆ దృశ్యాలను మనం పూర్తిగా చూడవచ్చు.
There is the cinematography minister also in the same car. So all this convoy of vehicles having different
yes, ఇప్పుడు CM రేవంత్ రెడ్డి తన కాన్వాయ్తో కమాండ్ కంట్రోల్ జరిగింది.
industry leaders.
మరి కొద్దిసేపట్లోనే సినీ ప్రముఖులతో సమావేశం ముఖ్యంగా ఇవాళ చర్చించబోయేటువంటి
Yeah, the team of the Chief Minister himself, and you can expect that the film industry, the people theatre Inside would have their agenda ready as well, because this has become something that is beyond just the Sandhya theatre incident.
ఎక్స్క్లూజివ్గా CM రేవంత్ రెడ్డికి సంబంధించినటువంటి కాన్వాయ్ అంతా కూడా కమాండ్ కంట్రోల్లోకి వెళ్తున్నటువంటి విజువల్స్ కూడా చూస్తున్నాం.
One or two things that we are really where culpability is there. So while lights are while earlier, sources say that
అయితే ఈ సమావేశానికి ప్రభుత్వం నుంచి సీఎం రేవంత్ రెడ్డితో పాటు ఉప ముఖ్యమంత్రి